అది మార్చి 6వ తేదీ 2025 హైదరాబాద్లోని భరత్ నగర్. దాదాపు రాత్రి 7 గంటల సమయంలో ఓ ఇంటి నుంచి శబ్దాలు వస్తుండడం గమనించిన పక్కింటి వ్యక్తి ఆమె కూతురు అయిన ఉమామహేశ్వరికి సమాచారం అందిస్తాడు. ఆమె వెంటనే తల్లి అయిన సుశీలకు ఫోన్ చేస్తుంది. ఆమె నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో తిరిగి పక్కింటి వ్యక్తికి ఫోన్ చేసి ఇంటికి వెళ్లి చూడమని రిక్వెస్ట్ చేస్తుంది. దీంతో ఆ వ్యక్తి తమ ఇంటి పక్కనున్న మరికొంతమందితో కలిసి ఉమామహేశ్వరి ఇంటికి వెళ్లి చూస్తాడు. బెడ్రూమ్లో ఉమామహేశ్వరి తల్లి అయిన సుశీల విగతజీవిగా కనిపిస్తుంది. అది చూసి భయపడిన స్థానికులు సమాచారం ఉమామహేశ్వరికి అందిస్తారు. తల్లి మరణ వార్త వినగానే వెంటనే ఇంటికి వస్తుంది ఉమామహేశ్వరి. నోట్లో గుడ్డలు కుక్కి చీరతో మెడకు ఉరు బిగించి భయంకరంగా సుశీలను చంపినట్లు గుర్తిస్తుంది. అంతేకాకుండా 3 తులాల బంగారం మాయమైనట్లు గమనిస్తుంది. ఆ సమయంలో అక్కడున్న జనం సుశీల మొదటి అంతస్తు నుండి పక్కింటిపై దూకి ఎవరో పారిపోతున్నట్లు గమనించామని చెప్పడంతో వెంటనే ఉమామహేశ్వరి పోలీస్ కంప్లైంట్ చేస్తుంది. కంప్లైంట్ ఫైల్ చేసుకున్న పోలీసులు సుశీల బాడీని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించి సీసీటీవీ కెమెరాలను పరిశీలించి సుశీల ఇంటికి వచ్చింది అరవింద్ కుమార్ అలియాస్ అరుణ్ గా నిర్ధారిస్తారు. అతని మొబైల్ నెంబర్ కాల్ డేటాను చెక్ చేయగా లక్ష్మి అనే మహిళతో ఎక్కువగా ఫోన్ మాట్లాడినట్లు తేలుతుంది. దీంతో వెంటనే లక్ష్మిని అదుపులోకి తీసుకుని అరవింద్ మొబైల్ నెంబర్ ఆధారంగా లొకేషన్ ట్రేస్ చేయగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నట్టు తేలింది. వెంటనే సికింద్రాబాద్ రైల్వే పోలీసులకు సమాచారం అందించి అరవింద్ను అరెస్ట్ చేస్తారు పోలీసులు. ఇంతకీ అరవింద్ కుమార్ ఎవరు? అరవింద్కి లక్ష్మికి సంబంధం ఏమిటి? వీరిద్దరూ వయసైన సుశీలను చంపవలసిన అవసరం ఏముంది అనే విషయాలను మనం ఈ వీడియోలో చూద్దాం. లాలాగూడకు చెందిన సుశీలకు నలుగురు సంతానం: జ్ఞానేశ్వరి, లక్ష్మి, ఉమామహేశ్వరి, శివ. వీరిలో ఏ ఒక్క కూతురికి పెళ్లి జరగలేదు. కానీ కొడుకు అయిన శివ పెళ్లి చేసుకుని అమెరికాలో ఉంటున్నాడు. పెద్ద కూతురు జ్ఞానేశ్వరికి పెళ్లి చేయాలని ఎంత ప్రయత్నించినా ఆమె ఒప్పుకోలేదు. సుశీల భర్తకు రైల్వేలో ఉద్యోగం. ఆయన ఉద్యోగంలో ఉండగానే చనిపోవడంతో ఆ ఉద్యోగం కారుణ్య నియామకం కింద సుశీల రెండో కూతురైన లక్ష్మికి వస్తుంది. సుశీల కుటుంబం లాలాగూడ రైల్వే క్వార్టర్స్ లో ఉన్నప్పుడు ఉత్తరప్రదేశ్ కు చెందిన అరవింద్ కుమార్ అలియాస్ అరుణ్ తో పరిచయం ఏర్పడుతుంది. అప్పటికే అరవింద్ కు పెళ్ళై ముగ్గురు పిల్లలుంటారు. సుశీల కుటుంబం భరత్ నగర్ లో ఉన్న స్థలంలో ఇల్లు కట్టాలనుకుంటారు. తాపి మేస్త్రి అయిన అరవింద్ ను ఆ ఇంటిని కట్టడానికి ఎంచుకుంటారు. ఇల్లు కట్టే సమయంలో డబ్బులతో పాటు ఇతర వ్యవహారాలు లక్ష్మి చూస్తుండడం వలన అరవింద్ లక్ష్మి పరిచయం మరింత పెరుగుతుంది. ఆ పరిచయం కాస్త అక్రమ సంబంధానికి దారితీస్తుంది. ఈ విషయం ఇంట్లో తెలియడంతో తరచూ గొడవలు జరుగుతుండేవి. సుశీల మరియు ఆమె మూడో కూతురు అయిన ఉమామహేశ్వరి భరత్ నగర్లో ఉన్న కొత్త ఇంటిలో నివాసం ఉండగా, జ్ఞానేశ్వరి, లక్ష్మి మాత్రం రైల్వే క్వార్టర్స్లో నివాసం ఉండేవారు. ఇంట్లో జ్ఞానేశ్వరి ఉండగానే తరచూ అరవింద్ లక్ష్మి కోసం వచ్చేవాడు. అలా నేరుగా ఇంటికి రావడం జ్ఞానేశ్వరికి నచ్చేది కాదు. ఈ విషయంలో జ్ఞానేశ్వరికి లక్ష్మికి మధ్య గొడవలు జరిగేవి. లక్ష్మి తనని పెళ్లి చేసుకుంటానని చెప్పడంతో అతనికి పెళ్ళై పిల్లలున్నారని వద్దని వారించేది. దీంతో జ్ఞానేశ్వరిపై కోపం పెంచుకున్న లక్ష్మి ఎలాగైనా అడ్డు తొలగించుకోవాలని నిర్ణయించుకుంటుంది. హత్య చేసి ఎలా తప్పించుకోవాలో వెబ్ సిరీస్లు, సినిమాలు చూసి మార్చి 1 శనివారం అరవింద్ కుమార్ జ్ఞానేశ్వరి తలపై రాడ్డుతో బలంగా కొడతాడు. దీంతో ఆమె స్పృహ తప్పి కింద పడిపోతుంది. ఆ తర్వాత 2 రోజుల వరకు ఆమెలో ఎలాంటి చలనం లేదని గమనించిన లక్ష్మి, అరవిందులు ఆమెను ఒక గోనె సంచులో వేసి మూట కట్టి రైల్వే క్వార్టర్స్లో ఖాళీగా ఉన్న ఒక సంపులో పడేస్తారు. ఆ రోజు తల్లి అయిన సుశీల లక్ష్మికి ఫోన్ చేసి జ్ఞానేశ్వరితో మాట్లాడాలని అడిగింది. దీంతో తడబడిన లక్ష్మి జ్ఞానేశ్వరి హత్య విషయం ఎక్కడ బయటపడుతుందో అని భయపడి సుశీలను అడ్డు తొలగించుకోవాలనుకుంటుంది. ఈ విషయం అరవింద్కు చెప్పగా అరవింద్ సుశీల ఇంటికి చేరి సుశీలను అతి దారుణంగా చంపి దోపిడీ దొంగల హత్య చేసినట్లుగా చిత్రీకరించేందుకు ఇంట్లో ఉన్న 3 తులాల బంగారాన్ని ఎత్తుకుపోతాడు. దీంతో ఉమామహేశ్వరి పోలీస్ కంప్లైంట్ చేయగా పోలీసులు ఎంక్వైరీలో లక్ష్మి తరచూ అరవింద్తో ఫోన్లో మాట్లాడుతున్నట్లు పోలీసులు కనిపెడతారు. ఇద్దరిని కలిపి విచారించగా ఈ 2 హత్యలు తామే చేశామని ఒప్పుకుంటారు. జ్ఞానేశ్వరిని మూటకట్టి పడేసిన సొంపు దగ్గరకు వెళ్లి మృతదేహాన్ని వెలికి తీయగా ఆ మృతదేహం పూర్తిగా డీకంపోజ్డ్ స్టేజ్లో దొరుకుతుంది. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ హాస్పిటల్కి తరలిస్తారు. ఈ మధ్య కొంతమంది మహిళలు తమ అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నారని పుట్టినప్పటి నుంచి చూసుకున్న తల్లిదండ్రులతో పాటు తోబుట్టువులను కూడా క్షణిక సుఖం కోసం చంపేస్తున్నారు. ఈ కోవకు చెందినది ఈ మహిళ. తన ప్రియుడి కోసం తోడబుట్టిన అక్కని, కన్న తల్లిని చంపి ఇప్పుడు ఊచలు లెక్కబెడుతోంది.